ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్ రైల్వే స్టేషన్లో ఘోర ప్రమాదం జరిగింది. రైలు పట్టాలు దాటుతున్న ప్రయాణికులని ట్రైన్ ఢీకొట్టింది. దాంతో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందారు. ప్రమాద ఘటనపై సీఎం యోగి ఆదిత్యనాథ్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్ రైల్వే స్టేషన్లో ఘోర ప్రమాదం జరిగింది. రైలు పట్టాలు దాటుతున్న ప్రయాణికులను ట్రైన్ ఢీకొట్టింది. దాంతో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందారు. ప్రమాద ఘటనపై సీఎం యోగి ఆదిత్యనాథ్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు.